హలో అండి, లడ్డూ పాట అయిపోయింది. తిను మా అమ్మాయి అయితే ఉట్టు రెడీ చేస్తున్నారు. ఈ లోపల వీళ్ళ హడావిడి చూడండి. మా అమ్మాయి డ్రమ్స్ అవి తీసుకుని, మా అమ్మాయి, మా మనవరాలు మౌనిక, కార్తీకు, రాకేష్, ఇంకా మా అపార్ట్మెంట్లో వాళ్ళంతా కూడా ఒక ఇటువంటిది ఏదైనా అయిందంటే ఒక ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్లా అందరూ కలిసిపోయి ఒకే ఫ్యామిలీలా ఉంటారు. చాలా బాగుంటుంది. చూసారా మా గణేశుని పండుగ ఎంత హ్యాపీగా జరుపుకుంటున్నారో. మీకు కూడా నచ్చిందా? Thank you.